గురించి ఆయన కారు ఉద్యోగం ఎందుకు మీకు చెప్పిందా మా ఆఫీస్ ಅತ್ಯಂತ ಬಾಧಾಕರ ವಿಷಯ

తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలారా బీసీ ఎంపీలారా బీసీ నాయకులారా సిగ్గు తెచ్చుకోండి మంత్రులకు కూడా చెప్తాను సిగ్గు తెచ్చుకోండి ఇందువల్ల మన బిడ్డలు బీసీల అన్యాయం జరిగిందని చెప్పి పెట్రోల్ పోసి తగల పెట్టుకుంటే కూడా ఇంట్లో సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా ఈ నాయకత్వం అంతా ఏం చేస్తూ ఉంది అగ్రవర్ణాల దగ్గర అమ్ముడుపై కూర్చున్నది బీసీ ప్రజలారా ఎవ్వరు కూడా దయచేసి ఇలాంటిది ఆత్మహత్య చేయకండి మేమున్నాం మేము ఈ బీసీ ఉద్యమాన్ని నడిపిస్తాం ఖచ్చితంగా బీసీలకు ఆ రావాల్సినటువంటి రిజర్వేషన్లు వస్తాయి బీసీలకు రావాల్సినటువంటి అన్ని వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా దయచేసి దయచేసి ఇలాంటి ఆత్మ బలిదానాలకు ఎవరు ఒడిగట్టొద్దు బీసీలు అని చెప్పి చెప్తా ఉన్నా ఇది ఆత్మ బలిదానాల ఉద్యమం కాదు ఇది ఇది ఎవరి ఒంట్లోంచి కూడా ఒక రక్తం చుక్క రాలకుండా చేసేటువంటి యుద్ధం ఈ యుద్ధంలో ఖచ్చితంగా బీసీలారా నేను మనల్ని గెలిపిస్తా మీరు కంగారు పడకండి ఆందోళన పడకండి మాట్లాడడం జరిగింది యత్నం చేసినటువంటి నేను మాట్లాడడం జరిగింది ఎందుకు చేసిన సాయి ఇట్లంటే నిన్నటిదాకా శ్రీకాంత్ అచారి ఆ ఉద్యమం కోసం చేసిండు నేను బీసీల ఉద్యమం కోసం చేసిన అన్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు అన్న నాకు కొన్ని నీళ్ళు ఇవ్వనా అని చెప్పి నన్ను ప్రాధాన్యపడతా ఉన్నాడు ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఈ ఈ ఇటువంటి బాధ ఏ కుటుంబానికి కూడా రాకూడదు ఎందుకంటే ఈ తల్లి మొన్ననే మొన్ననే నా దగ్గరకు వచ్చింది మొన్ననే నా దగ్గరకు వచ్చి అన్నా కష్టం ఉందన్నా అన్నా కొద్దిగా ఇబ్బంది అవుతుందన్న అంటే నేనే ఈ తల్లికి ఇరవై వేల రూపాయలు ఇచ్చి రూమ్ రెంట్లు కట్టి ఈ శ్రాసరిస్ కొనుకోమని చెప్పి తోలించడం జరిగింది కానీ ఇటువంటి రోజు వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవాళ సాయంత్రం యూనియూస్ ఆఫీస్ దగ్గరికి నా కార్యాలయం దగ్గరికి వచ్చిందంట నేను అప్పటికే వేరే పని మీద బయటకు వెళ్ళిపోయినా మా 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 వాళ్ళని కలిస్తే మీరు రేపు ఉదయం రండి అన్న లేడు బయటికి వెళ్ళాడని చెప్పి చెప్పారంట అయితే బయటికి వెళ్ళిపోయినటువంటి అతను రోడ్డు మీదకి ఎక్కి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని జేబీసీ జేబీసీ బీసీలు గెలవాలి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది బీసీలకు అని చెప్పి నిజంగా చాలా చెప్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా మంటలార్పే ప్రయత్నం చేసినారు హఠా ఉట్టిన గాంధీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది ఈ గాంధీ హాస్పిటల్లోకి మేము కూడా మేమందరం కూడా తెలంగాణ రాజ్యాధికారం పార్టీ నాయకత్వం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది వచ్చి ఇక్కడ సాయిని సాయిని పరామర్శించడం జరిగింది సాయి సాయి తొందరలోనే కోల్పోవాలని ఎవరు ఇలాంటి దుర్ఘటనలకు పాల్పడవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఆ కుటుంబానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా నిలబడుతుంది వాళ్ళ సోదరుడుగా మల్లన్నగా ఈ కుటుంబానికి అండగా నిలబడతా ఈ కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాల్సినటువంటి ఇవాళ పరిస్థితి ఉంది దయచేసి బీసీ ద్వారా ఇటువంటి కార్యక్రమం ఎవరు చేయకండి ఇది మాలాంటి వాళ్ళకు ఇబ్బంది కలుగుతుంది ఈ ఉద్యమాన్ని నడిపేటువంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది దయచేసి ఇటువంటి చేయొద్దు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ అందరికీ కూడా మరొకసారి దండం పెట్టి చెప్తా ఉన్నా ఈ ఉద్యమం ఆత్మహత్యల ఉద్యమంగా జరగకూడదు ఈ ఉద్యమం చాలా నిఖాసైన మనోధైర్యంతో జరగాల్సినటువంటి ఉద్యమం నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇది ఇంకా బాధాకరమైనటువంటి పరిస్థితి ఎవరు కూడా రాకూడదు ఆ బిడ్డ ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆ బిడ్డకు ఈ ఆడబిడ్డకు ముగ్గురు ఆడబిడ్డ ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళ కుటుంబం అంతా ఇవాళ చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉంది ఆ కుటుంబాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినుంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఇవాళ ఈ ఈ బలిదాన కార్యక్రమాలు జరగకపోతుండే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి పూర్తి బాధ్యతను వహించాలి ఇవాళ అన్ని పార్టీల రాజకీయ నాయకులు దీనికి బాధ్యత వహించాలి మరి ముఖ్యంగా బీసీ నాయకులారా మీరు ఎట్టి పరిస్థితిలో ఇటువంటి జరగకుండా మనం అంతా ఐక్యంగా ఈ ఉద్యమాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు ధైర్యం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఓ వైపు బీసీలకు రిజర్వేషన్ ఇస్తాను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ ఈ సాయి ఏదైతే ఆత్మహత్య యత్నం చేసిండో సాయి ఒక చారి బిడ్డ ఒక మా బీసీ బిడ్డ ఈ ఆత్మ బలిదానం అనేది బాధాకరం వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటాం ఇక్కడే ఉంటాం ఖచ్చితంగా సాయికి నయమయ్యే వరకు సాయిని బాగు చేసుకుంటాం సాయి సాయిని తిరిగి మామూలు మనిషిని చేసుకోవడానికి మేము ఇక్కడ కృషి చేస్తామని చెప్పి పార్టీలో బీసీలకు న్యాయం చేస్తామనుకుంటా పార్టీలకు అంకితమైన వాళ్ళకి ఇట్లాంటి కేవలం సిగ్గు ఉండాలి కదా వాళ్ళ ఇందల్లో ఎవరైనా బర్న్ చేసుకుంటే వాళ్ళ ఇందల్లో ఎవరైనా చనిపోతే ఒక చిన్న సురుకు అంటుకుంటేనే మనం ఎంతో ఇబ్బంది పడతాం అటువంటిది వంటి మీద పెట్రోల్ పోసుకొని ఇబ్బందించుకున్నాడు సాయి ఈశ్వరు మరి ఇప్పటికి కూడా వీళ్ళ వీళ్ళ ఒంటికి ఇంత చురుకు కూడా కలగలేదు ఇప్పటి వరకు అంటే సిగ్గు చేయటం ఖచ్చితంగా తెలంగాణ